Praise the Lord. పిలిచినవాడవు నమ్మదగినవాడవు, పిలిచినవాడవు నమ్మదగినవాడవు, శ్రమలోనున్నా వేదనలోనున్నా కలవరమైన అవమానములైనా నీ కృపలో నన్ను దాచావు, నీకే వందనం. నీ కృపలో నన్ను దాచావు, నీకే వందనం. యేసయ్యా నీ పిలుపులోని మకరందము, యేసయ్యా నీ కృపలో ఆనందభరితము, యేసయ్యా నీ పిలుపులోని మకరందము, యేసయ్యా నీ కృపలో ఆనందభరితము. పిలిచినవాడవు నమ్మదగినవాడవు, పిలిచినవాడవు నమ్మదగినవాడవు. త్రోవ ప్రక్క పడి మొలచిన మొక్కను నేను, సత్తువు గల భూమిలో నను నాటితివే. త్రోవ ప్రక్క పడి మొలచిన మొక్కను నేను, సత్తువు గల భూమిలో నను నాటితివే. నీరు కఠిన తోటలో కంచె వేసి పెంచావు, నీరు కఠిన తోటలో కంచె వేసి పెంచావు, ఫలములతో నింపి పరవశింపచేసావు, నీ ఫలములతో నింపి పరవశింపచేసావు. యేసయ్యా నీ పిలుపులోని మకరందము, యేసయ్యా నీ కృపలో ఆనందభరితము, యేసయ్యా నీ పిలుపులోని మకరందము, యేసయ్యా నీ కృపలో ఆనందభరితము. పిలిచినవాడవు నమ్మదగినవాడవు, పిలిచినవాడవు నమ్మదగినవాడవు.
మహిమగల పరిచర్యను మంటికి చావు, దేవదూతలకు లేని కృపనిచ్చావు. మహిమగల పరిచర్యను మంటికి చావు, దేవదూతలకు లేని కృపనిచ్చావు. జీవజలపు ఊటలతో నన్ను ఊరేగించావు, జీవజలపు ఊటలతో నన్ను ఊరేగించావు. యాజక సైన్యములో నన్ను చేర్చావు, నీ యాజక సైన్యములో నన్ను చేర్చావు. యేసయ్యా నీ పిలుపులోని మకరందము, యేసయ్యా నీ కృపలో ఆనందభరితము. యేసయ్యా నీ పిలుపులోని మకరందము, యేసయ్యా నీ కృపలో ఆనందభరితము. పిలిచినవాడవు నమ్మదగినవాడవు, పిలిచినవాడవు నమ్మదగినవాడవు. ఆకలి దప్పులు లేని ఆ దివ్య నగరిలో, నిందలు బాధలు లేని సీయోను వాసులతో, ఆకలి దప్పులు లేని ఆ దివ్య నగరిలో, నిందలు బాధలు లేని సీయోను వాసులతో, నీతి సమాధానముతో ఆత్మలో ఆనందముతో, నీతి సమాధానముతో ఆత్మలో ఆనందముతో, శాలేము రాజుతో రాజ్యమేలేదన్, శాలేము రాజుతో రాజ్యమేలేదన్. యేసయ్యా నీ పిలుపులోని మకరందము, యేసయ్యా నీ కృపలో ఆనందభరితము. యేసయ్యా నీ పిలుపులోని మకరందము, యేసయ్యా నీ కృపలో ఆనందభరితము. పిలిచినవాడవు నమ్మదగినవాడవు, పిలిచినవాడవు నమ్మదగినవాడవు. శ్రమలోనున్నా వేదనలోనున్నా కలవరమైన అవమానములైనా నీ కృపలో నన్ను దాచావు, నీకే వందనం. నీ కృపలో నన్ను దాచావు, నీకే వందనం. యేసయ్యా, నీ పిలుపులోని మకరందము. యేసయ్యా, నీ కృపలో ఆనందభరితము. యేసయ్యా, నీ పిలుపులోని మకరందము. యేసయ్యా, నీ కృపలో ఆనందభరితము. Hallelujah. Praise the Lord. Amen.